తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ నిర్ణయాలు లేదా పోలీసుల చర్యలు చంద్రబాబుకు అనుకూలంగా ఉంటున్నాయని కాంగ్రెస్ నాయకుడు బక్కా జడ్సన్ అన్నారు. ముఖ్యంగా పదవి విరమణ పొందిన ఉద్యోగుల బకాయిల విషయంలోనూ ఇతర రాజకీయ అంశాల్లోనూ ఏపీ నేతల ప్రభావం ఉంటుందని ఆయన విమర్శించారు. పరిపాలన పరంగా తెలంగాణ ప్రభుత్వం స్వాతంత్రమైనది, కానీ పొరుగు పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి విషయంలో తెలంగాణ పోలీసులు చూపిన అతి ఉత్సాహం ఇప్పుడు రాజకీయంగా చంద్రబాబు షాడో సీఎం అనే విమర్శలకు వేదికైందని ఆయన మండిపడ్డారు.
ఇస్తారు?
ఏ, తెలంగాణ సీఎం చంద్రబాబు నాయుడు అంటారు, మరి రేవంత్ రెడ్డి?
అది రేవంత్ రెడ్డి చెప్పాలి ఈరోజు.
ఆ.
ఇది జీవో ఎవరి తెలంగాణ పోలీసులు ఎవరు తీయాలి ఉంటే రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఉండాలి. లేకుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కానీ మేము తీసుకున్నాని ఎక్స్కు మీరు లెటర్ పెట్టాలి. కానీ కేవలం చంద్రబాబు నాయుడు అని ఎందుకు పెట్టాలి? ఈ తెలంగాణ పోలీసు ఎవరి కోసం, ఎవరి జీతాలు ఇస్తుండ్రు? ఏపీ గవర్నమెంట్ ఇస్తుందా జీతాలు? మీకు తెలంగాణ వాళ్ళు ఇస్తుండ్రా? మీకు ఎవరు ఇస్తుండ్రు? తెలంగాణ ప్రజలు ఇస్తుండ్రా జీతాలు? వాళ్ళ పోయి వాళ్ళ దగ్గర పోయి జీతాలు తెచ్చుకోండి.
ఉమ్.
తెస్తే నువ్వు పె నువ్వు మాట్లాడ కాపాడుతా అనుకుంటే భారతదేశంలో ఉన్న అన్ని సీఎంలకు కోడ్ చేసి పెట్టాలి. ఒకటి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే అంటే నువ్వు సిద్ధరామయ్య తిట్టుకో అన్నట్ట, నువ్వు హిమాచల్ ప్రదేశ్ తిట్టుకోవచ్చు అన్నట్ట, లేకుంటే పక్క కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టుకోవచ్చు, వాళ్ళందరూ ఇది కాదు మేము ఇద్దరే శుద్ధ పూసలము, మా బాస్ ఇంకా శుద్ధ పూస అన్నట్ట.
ఉమ్. ఉమ్.
లేకుంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు, చార్మినార్ కట్టింది ఈయననే, కుతుబ్ మినార్ కట్టింది ఈయననే, ఇక్కడ బిర్యానీ వంట వంట చేసి ఎట్లా నోసుకొని ఆయన చెప్తా తిరుగుతాడు కదా ఆడిడ.
ఉమ్.
అవన్నీ దానికోసం మీరు దేనికోసమని మీరు చూపించే ప్రయత్నం చేస్తున్నారు?
అన్న, అయినా కూడా ఈ పోలీస్ అధికారులు కావచ్చు, వీళ్ళకి కావచ్చు, అసలు తెలంగాణలో ఉన్న సోషల్ మీడియాలో ఆ, వాళ్ళు అంటే ఎందుకు భయం, అంత భయము ఎందుకు?
బ్రదర్, నేను నాకు భయం భక్తి నాకు అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, రూల్ అంటే అందరికి ఒకటి ఉండాలి. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిని తిట్టినా కానీ మేము తెలంగాణ పోలీస్ మేము యాక్షన్ తీసుకుంటామని అనాలి. ఇలా ఏం చెప్పిండ్రు? మన రేవంత్ రెడ్డి పేరు కూడా లేదు. ఏమని చెప్పిండ్రు? Hateful content targeting the honourable chief minister Chandrababu Naidu. అక్కడ నాకు గాలింది, అక్కడ నా కడుపు గాలింది, అక్కడ నాకు తిక్కలేసింది. ఈ తెలంగాణ.